ఇక్కడ మనము శేరిలింగంపల్లిలో ఉన్నాం. మరి ఇక్కడ శేరిలింగంపల్లిలో చందానగర్లో వెంకటేశ్వర్ల స్వామి గుడి ఉంది అనమాట. ఇక్కడ చాలా ఫేమస్ ఇది. చాలామంది లేడీస్ వస్తూ ఉంటారు ఈ గుడి కాడికి. అయితే ఈ గుడి ముందన్నే చూడండి ఎంత గుంతలు ఉన్నావో. అసలు ఈ గుంతలు చూస్తే చాలా భయంకరంగా ఫ్యామిలీ వస్తూ ఉంటారు. ఆ గుడికి దర్శనం చేసుకుని వస్తుంటారు. ఎంత ఘోరంగా నీళ్లు ఉన్నాయో చూడండి. జిఎంసీ వాళ్ళు అస్సలే పట్టించుకుంటలేరు. ఎంత భయంకరమైన నీళ్లు ఉన్నాయో ఇట్లకెళ్ళి. అయితే మొత్తం బురద బురద. ఈ బురదల ఏ విధంగా పూలు అమ్ముతుంటారు, ఏ విధంగా ఇది చేస్తుంటారు. మరి ఇక్కడ చూడండి కారు వస్తూ ఉంది. ఇక్కడ కార్లో నీళ్లు, ఇక్కడ రోడ్డు మీద నీళ్లు కార్లు వస్తున్నాయి. మరి ఇక్కడనే పక్కనే కూడా మళ్ళా గణేషుని కోసమని సామాగ్రి కూడా అమ్ముతూ ఉన్నారు. మరి ఈ విధంగా పాపం వాళ్ళు ఇలా గిరాకంతా కూడా ఖరాబ్ అవుతూ ఉంది. ఒక పక్క నీళ్లు, కార్లు స్పీడ్గా పోతే ఈ నీళ్ళన్నీ దీని మీద పడే అవకాశం ఉంది. మరి వీళ్ళు ఏ విధంగా బతకాలి ఏం అనేది చూడండి, ఆలోచించండి. ఇక్కడనే పక్కనే కార్లు వస్తూ ఉంటాయి. ఈ కార్ల నీళ్లు ఇక్కడ ఈ సామాగ్రి మీద పడుతూ ఉంది. ఇది గణేషుని కోసం అని అన్ని సామాగ్రి చేశారు. ఎట్లా నడుస్తుందమ్మా? మంచిగానే నడుస్తుందా గిరాకీ? గిరాకీ ఎక్కువ లేదా? చూడండి పాపం మరి వీళ్ళు చాలా దారుణం అనమాట. పక్కనే మళ్ళీ ఇక్కడ చూడండి జిఎంసీ వాళ్ళు ఎంత దారుణం అంటే రోడ్డు అటు పోనికే, లింగంపల్లి పోనికే, ఇటు రానికే, ఇక్కడ అబ్బిస్పేట సైడ్ రానికే ఎట్టా రావాలంటే కూడా కష్టమైంది. వన్ సైడ్ రోడ్ అవుతుంది. రాకపోకలు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇది హెచ్ఎండబ్ల్యూఎస్సి చూడండి బోర్డు ఇక్కడ. ఇక్కడ చూడండి ఎంత దారుణంగా ఉందో. మరి గుంతలు చూడండి, ఇవన్నీ చూడండి. హెచ్ఎండబ్ల్యూసి వాళ్ళు ఈ విధంగా ఇక్కడ నీళ్ళ పైపుల కోసం అని తోగినారు. ఆ తోగి కొన్ని పైపులు ఇంకా వేయలేదు, ఇంకా పక్కకు ఉన్నాయి. ఈ హెచ్ఎం హెచ్ఎండబ్ల్యూసి వాళ్ళు ఈ విధంగా రోడ్లల్లో మొత్తం సగం రోడ్లు ఇవే ఉన్నాయన్నమాట. ఏ విధంగా నా వాహనాలు పోవాలి ఏంది అనేది అర్థమైతలేదు. చూడండి పో పోయేటోళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ రోడ్డు పొంటి నడుచుకుంటూ పోవాలంటే కూడా. చూడండి ఎంత భయంకరంగా ఉన్నదో రోడ్డు చూడండి. మరి దారుణమైన రోడ్లు చూడండి. ఇక్కడ మరి వేల మంది వస్తుంటారు పోతుంటారు లింగంపల్లి. మరి హెచ్ఎండబ్ల్యూసి వాళ్ళు ఈ రోడ్లు తోగి ఇంత దారుణంగా చేశారు. మరి ఇక్కడ గుడి చూడండి ఎంత మంచి గుడి ఉన్నది. ఈ గుడి కాడికి కూడా ఎంతో మంది వందల మంది వస్తూ ఉంటారు ఫ్యామిలీలు. వాళ్ళకు కూడా ఈ ఈ రోడ్డు మీదనే ఉందన్నమాట ఈ మురికి కాలువలు, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. దీని కోసం కూడా చూడండి అన్నీ అమ్ముతా ఉన్నారు. ఇక్కడ గణేశుని రేపే పండుగ ఉంది కాబట్టి ఈ పండుగ పూట కూడా చాలా మంది హడావుడిలో ప్రతి ఒక్కరు సామాగ్రి కూడా అమ్ముతా ఉన్నారు. చూడండి ఇక్కడ రోడ్డుకే ఉన్నది ఈ సామాగ్రి అంతా దేవుని కోసం అని అమ్ముతా ఉన్నారు. మరి ఈ రోడ్డు కూడా దారుణంగా ఇక్కడ ఇట్లా రోడ్డు ఉండడం వల్ల కూడా వీళ్ళకు కూడా ఎట్లా నడుస్తుందమ్మా, మంచిగా నడుస్తుందా గిరాకీ?
నడుస్తలేదు సార్, అంతా రొచ్చు రొచ్చు బురద బురద ఉంది అసలు. పిల్లలు పెట్టుకొని ఉన్నాం సార్.
గిరాకీ అవుతలేదా?
అయితలేదు సార్.
ఈ వర్షానికి మరి ఇంత వర్షం పడుతుంటే కూడా మీరు అమ్ముతా ఉన్నారు, మీకు మరి లాసేనా?
ఏం చేయాలి? లాస్ట్ సార్ అంతా మొత్తం.
గిరాకీ ఎక్కువ అవుతలేదా?
నిరుడు బాగైంది సార్, అంతా లాస్ట్ అయింది.
పోయిన సంవత్సరం బాగా అయిందా?
బాగా
మరి ఈ సంవత్సరం కాలేదా?
వర్షాల కోసం రోడ్డు వల్ల కావట్లేదు అసలు.
ఈ రోడ్డు వల్ల రోడ్డు మొత్తం గుంతలు గుంతలు తీయడం వల్ల గిరాకీ రావట్లేదు.
ఆ, రావట్లేదు.
చూడండి వీళ్ళు కూడా మరి పొట్ట చేతులు పట్టుకొని వచ్చిన వాళ్ళు వీళ్ళంతా సామాగ్రి ఇగో దేవుని కోసం అన్ని సామాగ్రి చేశారు. కానీ ఈ వర్షానికి గుంతల మయం వల్ల ఒక్క అమ్ముడు కూడా గిరాకీ అవుతలేదు. వీళ్ళు కూడా చాలా పాపం గిరాకంతా ఖరాబ్ అవుతుంది వీళ్ళకు. మరి ఏ విధంగా వీళ్ళు ఎట్లా బతకాలో ఏందో అర్థమైతే లేదు. పోయినసారి మంచిగా గిరాకీ అయింది గణేషుల పండుగ, కానీ ఈసారి రేపే పండుగ ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది కూడా ఇక్కడ ఎక్కువ మంది కూడా అమ్ము అమ్ముడు పోతలేదు, జనం కూడా ఎక్కువ రావట్లేదు. వీళ్ళు కూడా పాపం బాధపడుతూ ఉన్నారు. భక్తులు చాలా మంది ఈసారి రావట్లేదు, ఈసారి మేము చాలా లాస్లో ఉండమంటున్నారు. ఈసారి ఎట్లా ఎట్లా నడుస్తుంది? గిరా మంచి గిరాకీ అవుతుందా? పోయిన సంవత్సరం బాగా అయిందా? ఇప్పుడు బాగా అయిందా?
పోయిన సంవత్సరమే బాగా అయిందన్న.
ఈ సంవత్సరం డల్లే ఉందా?
ఈసారి మొత్తం డల్లే అన్న.
భక్తులు ఎక్కువ వస్తున్నారా కొనడానికి, వస్తలేరా?
రావట్లేదు అన్న, ఎన్ని బాగాలేక కూడా రావట్లేదు.
చూడండి వీళ్ళంతా వీళ్ళంతా చాలా లాస్లో ఉన్నారు పాపం. ఈసారి భక్తులు కూడా ఎక్కువ రావట్లేదంట.
ఇదిగోండి ఇవన్నీ మునిగిపోయాను, ఏం చేస్తారు చెప్పండి? బోల్డు కష్టపడతాం, మాకు ఏ రూపాయి లేకుండా పోతుంది మాకు.
వర్షానికి ఇవంతా మురిగిపోతా ఉన్నాయి. వర్షం ఒక దిక్కు, రోడ్లు ఈ డ్రైనేజీ ఇవన్నీ నీళ్లు ఇక్కడ వస్తూ ఉన్నాయి. వీళ్ళంతా లాస్లో ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు పాపం. చూడండి ఎంత గుంతలు ఉన్నాయో చూడండి. జిఎంసీ వాళ్ళు, జిహెచ్ఎం డబ్ల్యూసి వాళ్ళు ఈ గుంతలు దోగడం వల్ల పండ్లు పోవడానికి కార్లలో కూడా చాలా ఇబ్బందికరమైంది. ఎంత గుంతలు ఉన్నాయో చూడండి. ఈ గుంతలలో ఏ విధంగా పోతాయి ఏందనేది గవర్నమెంట్ అసలు కొంచెమని ఇక్కడ కనికరం లేదు, ఇక్కడ వచ్చి చూస్తలేరు. ఇక్కడ బురద చూడండి ఏ విధంగా బురద ఉన్నదో. మరి ఆటో వాళ్ళకు వాళ్ళకు కూడా పోవడానికి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. మొత్తం దిగుతూ ఉన్నాయి. ఈ బండ్లు రావాలంటే కూడా కష్టమే, చిన్న పిల్లలు కూడా నడవడానికి కష్టమైపోతుంది. ఈ బురదలో ఎప్పుడు పిల్లలు దిగిపడతారో తెలియదు. వాళ్ళు చిన్నారులు స్కూల్ నుంచి వస్తూ ఉంటారు పాపం. వాళ్ళు ఎండ బాధ ఒకటి, మళ్ళీ గుంతల బాధ ఒకటి, ఎంత ఇబ్బందిగా ఉన్నదంటే ఇక్కడనే పక్కనే మళ్ళీ పూలు అమ్ముతూ ఉన్నారు. రేపే పండుగ, గణేషుల పండుగ రేపు జోరుగా ఉంది కాబట్టి వీళ్ళకు పూలు కూడా అమ్ముడు పోతున్నావో లేదో అర్థమైతలేదు. ఈ పక్కనే మళ్ళీ ఈ గుడదమ్మ బురద అనేది ఘోరంగా బురద ఉన్నది. అన్న ఏ
మొత్తం లాసే సార్. ఇది ఒక వారం నుంచి ఇలాగే ఉంది. మొత్తం వచ్చినప్పటి నుంచి అసలు పోవడానికి రాదు, రావడానికి లేదు.
దారిలో పోతాడు, ఆడోళ్ళు కూడా జారి పడుతున్నారు.
పూలు అమ్ముడు పోతున్నాయా మళ్ళీ?
పూల పూలు అమ్ముడు గిరాకీ ఎక్కడిది, వస్తున్నారు బురదలో పోతున్నారు, ఒక్కరు కూడా గిరాకులు లేవు, ఏమీ లేవు. ఇరవై వేలు మాలు తెచ్చింది, ఇంతవరకు మూడు వేలు కూడా అమ్మలేదు.
మరి రేపే గణేష్ల పండుగ ఉంది కాబట్టి
ఏమో ప్రభుత్వానికి తెలవాలి. మరి గణేశుల పండుగ ఉంది, వారి నుంచి ఇలా ఉన్నాయి వాటర్ ట్యాంకులు తెచ్చి కూడా, ఇగో ఇక్కడ వాటర్ ట్యాంకులు తెచ్చి ఆ ట్యాంకులు కూడా అలాగే ఉన్నాయి. ఆ ట్యాంకులు కూడా తెచ్చి ఇంతవరకు రిపేర్ లేవు. ఈ నల్ల వాటర్ వచ్చి మొత్తం లీకేజ్ వల్ల కూడా ఇప్పుడు ఎలా ఉంది పెట్టేసి ఆ పైపు కూడా తీసుకెళ్ళలేదు.
పైపులు తెచ్చి ఇక్కడ రోడ్డు మీద పెట్టేసి వెళ్ళిపోయారు.
వాటర్లు అయితే మొత్తం ఫుల్ జాము, ఎవరు వస్తున్నారు పోతున్నారు. లేడీస్ అయితే జారి కింద పడుతున్నారు, లేడీస్ జెంట్స్ అంతా బండ మీద.
మీకు కూడా గిరాకీ కూడా అయితలేదా?
గిరాకీ ఏం లేదు, అసలు గిరాకీ లేదు, ఏం లేదు. వాన వాతావరణం వల్ల గుంతలు మొత్తం రోడే బాగాలేదు ఇక్కడ నుంచి అక్కడ దాకా.
మరి దారుణంగా రోడ్డు ఉంది. పోయిన సంవత్సరం మంచిగా అయిందా, ఇప్పుడు బాగైందా?
పోయిన సంవత్సరం బాగుండే, పోయిన సంవత్సరం బంగారులాగా ఉండే.
ఈసారి గణేష్ల పండుగ అవుతలేదా?
ఈసారి ఈసారి గణేశుల పండుగ దండలు లేవు, వాన అలా ఉంది, గుంతలు వాటర్ పోవడానికి అవకాశమే లేదు ఎక్కడ, మొత్తం అంతా జామ్ జామ్.